శ్రీ గురు చరిత్ర పారాయణం 37వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సిద్ధయోగి ఇలా చెప్పాడు, నామధారక, శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణుడికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. మానవులు మూడు కాలాలలో కూడా ఆసనం పైన కూర్చొని ప్రతిరోజు తప్పకుండా భగవంతుణ్ణి పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే కనుక మరి ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనమైనా సరే సమర్పించాలి. అందుకే చూడండి, సాయంత్రం గుళ్ళల్లో హారతిస్తారు. మధ్యాహ్నం వచ్చేసరికి 5 ఉపచారాలు చేస్తే చాలు. ఉదయం 16 సేవలు శ్రీ గురుడికి చేయాలి. అప్పుడు అందుకోసం ప్రతి వారు కూడా తమ ఇంట ఏం పెట్టుకోవాలండి? మంచి గంధము, నెయ్యి, జింక చర్మము ఇవన్నీ కూడా ఉంచుకోవాలి. మానవ జన్మ లభించి కూడా భగవంతుణ్ణి కనుక పూజించకపోతే నరకం ప్రాప్తిస్తుంది. చాలామంది చూడండి, భర్తలు ఇళ్లల్లో పూజలు చేసుకుంటే భార్యలు ఏమంటారు? నువ్వు ఎందుకు చేస్తున్నావు, డ్యూటీకి వెళ్లకుండా టైం లేట్ అయిపోతుంది అంటారు. మరి ఆ టైం లేట్ అయిపోతుందని పాపం ఆ భర్తలు పూజ చేసుకుంటూ వీళ్ళకి భయపడి దొంగచాటుగా పూజ చేసుకునే వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళకి పుణ్య సంస్కారం వల్ల మగవాళ్ళకి ఆ పూజ చేసుకునే పుణ్యం వచ్చింది. ఆడవాళ్ళు అలా చెడగొట్టకూడదు. అలాగే ఎవరైతే ఆడవాళ్ళ పూజలు చేసుకుంటున్నారో మరి మగవాళ్ళు కూడా వాళ్ళని ఏమనకుండా వాళ్ళని నిర్బంధించకూడదు. ఎవరి కర్మ వాళ్ళది, ఎవరి పుణ్యకర్మ వాళ్ళది. కాబట్టి ఏమంటున్నారు, మానవ జన్మ లభించి కూడా మనం కనుక భగవంతుణ్ణి పూజించకపోతే డైరెక్ట్ నరకమే, నరకం ప్రాప్తిస్తుంది అన్నారు. తర్వాత అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం వస్తుందని గ్యారంటీ లేదు, చాలా కష్టం. మళ్ళీ అన్నింటిలోనూ కూడా గురు పూజ చాలా శ్రేష్టమైనది. అదండి, దేవుడు పూజ చేసుకోవచ్చు వెంకటేశ్వర స్వామి వారికి, శివుడికి చేసుకోవచ్చు, కానీ గురు పూజ శ్రేష్టమైనది. అంటే గురు దత్తాత్రేయ స్వాముల వారు మీ మాస్టర్లకి, మీ గురువులకి, మీకు పని నేర్పినటువంటి ఒక టైలర్ ఉంటాడు, పని నేర్పినటువంటి ఆయనకి ఆయన గురువే ఆయన గురువు. కాబట్టి వాళ్ళని గౌరవించడమే గురు పూజ. కాబట్టి డైరెక్ట్ దత్తాత్రేయ స్వామి వారికి చేసేయండి. గురు పూజ చాలా శ్రేష్టమైంది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు. కానీ కలియుగంలో ఏమవుతాయి, మానవులకు గురువు యందు ఆయన భగవంతుడనేటటువంటి భావన కలగడం కష్టం. గురువు కూడా మనలాంటి మనిషే, రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయని అనుకుంటారన్నమాట.
అందువలన మందబుద్ధుల్ని అనుగ్రహించడానికి భగవంతుడు ఏం చేశాడని తెలుసా? సాలగ్రామం బాణలింగ రూపాలను ధరించాడు. భగవంతుడే సాలగ్రామ రూపంలో, బాణం రూపంలో, బాణలింగం రూపంలో వచ్చేశాడు. వచ్చేసి కాబట్టి వాటిని పూజించడం వల్ల ఏమవుతాయండి? సర్వపాపాలు నశిస్తాయి. మరి అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు, వీటిలో భగవంతుణ్ణి ధ్యానించి భగవంతుణ్ణి భావించి మనం పూజించాలి. అన్నిటికంటే కూడా మానసిక పూజ చాలా శ్రేష్టమైంది. అరే నేను ఈ పూజలు చేయడానికి నాకు వస్తువులు లేవు, గంధం కొనుక్కోవాలి, డబ్బులు లేవు, అరటిపళ్ళు తమలపాకులు వీటికి డబ్బులు లేవు అనుకునేటటువంటి వాళ్ళు మానసిక పూజ చేయొచ్చు. అది చాలా శ్రేష్టమైనటువంటిదని గురుదేవులు చెప్తున్నారు. మధ్యములకు మండపంలో పూజ, అధములకు విగ్రహారాధన అవసరము అని చెప్పి భక్తితో పూజించగలిగితే రాయి చెక్క కూడా దేవుడై అభిష్టాలు ప్రసాదించగలవు అన్నారు. అంటే మనము ఈ యొక్క ఏదో ఒక రాయిని పెట్టి చెక్కను పెట్టి దానికి పూజలు చేసినా సరే మీకు భగవంతుడి మీద భక్తితో చేయాలి. అప్పుడు మీకు ఖచ్చితంగా ఫలితాలు ఇచ్చి ఆశీర్వదిస్తాయి అవి. పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పం ప్రాణాయామం చేసి పూజా ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి. తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవతా విగ్రహాన్ని ఉంచి దానికి కుడివైపున శంఖము, ఎడమవైపున గంట ఉంచి దేవుని మీద ఉన్నటువంటి నిర్మాణ్యాన్నంతటినీ కూడా తొలగించాలి. తీసేసి దీపాన్ని వెలిగించాలి. మొదట గణపతిని పూజించాలి, గురువుని స్మరించాలి. తర్వాత పీఠాన్ని, ద్వారపాలకులను పూజించాలి. తర్వాత ఏం చేయాలా? తర్వాత ఇష్టదేవతను మన హృదయంలో భావించి దానినే మన ఎదుట ఉన్నటువంటి విగ్రహంలోకి ఆహ్వానించాలి. సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తున్నారు అని దృఢంగా గుర్తుంచుకోవాలి. ఆయనకు 16 ఉపచారాలతో పూజ చేయాలి. మనము భగవంతుడికి పూజ చేస్తున్నాం, ఏదో విగ్రహానికి చేసేస్తున్నాంలే అని ఎక్కడో మైండ్ ఎక్కడో పెట్టుకుంటూ బుర్ర ఎక్కడో పెట్టుకుంటూ చేయకూడదు. సాక్షాత్తు లైవ్లో మనకి భగవంతుడు మన ఎదురుకుండగా కూర్చుంటే మనం ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఆ విధంగా దృఢమైనటువంటి భక్తితో విశ్వాసంతో మనం పూజ చేయాలి. ఆయనకి 16 ఉపచారాలతో మనం పూజ చేసి, పూజకి ఏం పువ్వులు వాడాలండి అంటే తెల్లని పువ్వులు శ్రేష్టం, తర్వాత పసుపు ఎరుపు రంగు పువ్వులు మధ్యమం, నల్లనివి ఇతర రంగుల పువ్వులు అధమం.
ఉదయమే ఏం చేయాలి? అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతేపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అనేటటువంటి శ్లోకాన్ని చదువుకొని గురువుని కులదైవాన్ని స్మరించడం, దీన్ని మానసిక స్నానం అంటాం. అదేవిధంగా భగవంతుణ్ణి పాదాలకు పుష్పాంజలిని సమర్పించి మరి ప్రదక్షిణము, సాష్టాంగ నమస్కారము రెండు కూడా చేయాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కారం చేయాలి. తల్లిదండ్రులు, పూజ్యులు, పెద్దల్ని చూసినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కారం చేయాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోనూ వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేత్తోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఈ మధ్య చాలామంది జనాన్ని చూడండి మీరు, గురువులకి నమస్కారం చేసినప్పుడు, లేకపోతే పంతులు గారులకి నమస్కారం చేసేటప్పుడు, మీ స్కూళ్ళల్లో మాస్టర్లకి నమస్కారం చేసేటప్పుడు కాళ్ళను ముట్టుకోకుండా దూరంగా చేస్తున్నారు. ఎందువల్ల? వాళ్ళ దోషాలు ఏదో వీళ్ళకి వచ్చేసినట్టు, వీళ్ళ దోషాలు ఏదో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయినట్టు, ఏదో మామూలు వాళ్ళు చెప్పేటటువంటి మాటలు వల్ల నిజంగా ముట్టుకోవాలా ముట్టుకోకూడదా అనేదాన్ని కన్ఫ్యూజన్లో ఉన్నాం. గురుచరిత్ర క్లియర్గా చెప్తున్నాడు శ్రీ గురుడు. ఏమని? గురువు యొక్క కుడి కాలిని మనము కుడి పాదాన్ని మన కుడి చేత్తోనూ ఎడమ పాదాన్ని ఎడమ చేత్తోనూ స్పృశించాలి దండం పెట్టేటప్పుడు అని చెప్పారు. కాబట్టి మనకి సాష్టాంగ నమస్కారం చేయాలి. తర్వాత వారి యొక్క మోకాల నుంచి పాదం వరకు స్పృశించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత, సవతి తల్లి, పురోహితుడు, పెద్దన్న, తల్లిదండ్రుల యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు, వీరందరికీ కూడా గురువుతో సమానంగా నమస్కారం చేయాలి. అజ్ఞానులు, తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, తర్వాత సమిధలు మొదలైనటువంటి పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధనగర్వులు, కోపం ఎక్కువ ఉన్నవాడు, కోపించిన వారు, మూర్ఖులు, శవము, వీరికి నమస్కరించకూడదు. చాలామంది శవానికి నమస్కారం చేస్తారు. శవాలకు నమస్కారం చేయకూడదు. మనకంటే చిన్నవారికి నమస్కారం చేయకూడదు. తర్వాత మూర్ఖులకు నమస్కారం చేయకూడదు. తర్వాత ఒక చేత్తో ఎవరికి ఎప్పుడూ కూడా నమస్కరించకూడదు. మనం వెళ్తూ వెళ్తూ ఒక చేత్తో ఇలా నమస్కారం పెట్టుకుంటాం దేవుడికి బైక్ మీద వెళ్తూ వెళ్తూ. రెండు చేతులతో మనం నమస్కారం పెట్టుకోవాలి.
అలాగే గృహస్థుల ఇళ్లల్లో కత్తి, తిరగలి, రోకలి, నిప్పు, నీరు, చీపురు వీటిని వాడడం వల్ల జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికే వండుకున్నటువంటి పదార్థాన్ని మొదట ఏం చేయాలి? ఎవరికి అర్పించాలి? దేవతలకు అర్పించాలి, మన పితృదేవతలకు అర్పించాలి. కొంచెం వాళ్ళ పేరు చెప్పుకొని మన తాత ముత్తాతలు చనిపోయిన వాళ్ళందరికీ తలుచుకోవాలి చాలంతే. అలాగే సర్వజీవులకి, ఋషులకు, అతిథులకు వీళ్ళందరికీ కూడా అర్పించాలి. తర్వాత మిగిలినది మహాప్రసాదం అన్న భావనతో భుజించాలి. మరి దీనిని వైశ్వదేవం అంటారు. చాలామంది చూడండి, మరి పాలన కానీ మజ్జిగను కానీ ఏదో ఒకటి తిండి పదార్థం ఏదైనా సరే దాన్ని సమర్పించేటప్పుడు గ్లాసులో తీసుకొని ఇలా చుక్కలు చుక్కలుగా ఒక 5-6 సార్లు వేస్తూ ఉంటారు కింద, అంటే వాళ్ళ పితృదేవతలకు సమర్పిస్తూ ఉంటారు. ఇది దీనికి ఎంత పుణ్యమో చూడండి. సమర్పించాలట ప్రతి ఆహార పదార్థము, ప్రతి ద్రవ పదార్థము మన పితృదేవతలకి, మన తల్లిదండ్రులకి, మన బ్రతుకు చనిపోయినటువంటి వాళ్ళకి, దేవతలకి, ఋషులకి అందరికీ సమర్పించాలి. అతిథులను కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపాలుగా తలచి భోజనం పెట్టాలి. కారణం, వారు సాక్షాత్తు సద్గురు రూపాలే. అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు, భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్ష కోసం వచ్చినటువంటి బ్రహ్మచారికి వైశ్వదేవము నైవేద్యము అవకున్నా కూడా తప్పకుండా భిక్ష పెట్టాలి. ఇక్కడ మనం పూజ చేసుకుంటున్నాం అనుకోండి, భగవంతుడికి నైవేద్యం పెడుతున్నాం. ఈ లోపల మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారనుకోండి, చుట్టాలు, లేదా భిక్ష కోసం ఎవరైనా వచ్చారనుకోండి అడుక్కునేవాళ్ళు, లేదా ఎవరైనా బ్రహ్మచారి వచ్చాడు అనుకోండి, మరి వాళ్ళకి వైశ్వదేవము అలాగే నైవేద్యము అంటే దేవుడికి ఇంకా పెట్టకున్నా పోయినా సరే వీళ్ళకి భిక్ష ఇవ్వాలి. చాలామంది తెలుసుకోవాలి ఇది. మేము పూజలు చేస్తూ కూర్చున్నాం, వీళ్ళకేమి వీళ్ళతో వచ్చి మాట్లాడరు, కనీసం కూర్చున్న వాళ్ళు బయటకు వచ్చి వీళ్ళు ఏం చేయాలా, భోజనము అవన్నీ కూడా వాళ్ళకి పెట్టాలి. భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతల్ని ఆహ్వానించి ఆకువేసి వడ్డించాలి. పతితుల పంక్తిన భోజనం చేయకూడదు. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నం ఉంచిన తర్వాత భోజనం చేయాలి. తద్వారా భోజనం చేస్తున్నటువంటి చైతన్యాన్ని తాను తినేటటువంటి అన్నం కూడా భగవంతుడి రూపాలన్న భావనతో మనం భోజనం చేయాలి. అరే ఇది మనకు ఈ అన్నం తింటున్నాం, ఇది భగవత్ స్వరూపం, ఇది భగవంతుడు మనకి చైతన్యాన్ని ఇస్తున్నాడు, భగవంతుడు మనకి శక్తినిస్తున్నాడు అనే భావనతో వీళ్ళు తినాలి. కుక్కను, రజస్వలను, ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు.
భోజనమయ్యాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుణ్ణి, బడబాగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. అందుకనే జీర్ణం వాతాపి జీర్ణం వాతాపి జీర్ణం అని అంటాం మనం. మరి సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. సూర్యాస్తమయం అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? సంధ్యావందనం చేయాలి, హోమం చేసి గురువుకి నమస్కారం చేయాలా. రాత్రి తేలిగ్గా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకుని తర్వాత తాను ఆ రోజంతా చేసినటువంటి సత్కర్మలన్నిటినీ కూడా భగవంతుని ప్రీతి కోసం అని నమస్కారం చేయాలా, సమర్పించాలి, నమస్కారం చేయాలి. ఉత్తరానికి తలపెట్టుకొని నిద్రపోకూడదు. అలాగే ఇక నుండి నీవిటువంటి ధర్మాలన్నిటినీ కూడా ఆచరిస్తూ ఇతర ఇళ్లల్లో ఆపద్ధర్మంగా తప్ప ఎప్పుడూ కూడా భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు నీకు కలుగుతుంది అని చెప్పి శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునితో చెప్పారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కారం చేసి తమ ఇంటికి వెళ్ళిపోయారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.